నమస్కారం, నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. జనం కోసం జనసేన ఇరవై తొమ్మిదవ రోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచల మండలం గొలగమూడికి సమీపంలో ఉన్నటువంటి ఆదాల నగర్ నందు ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన పార్టీ సిద్ధాంతాలను తెలియజేయడం, అదేవిధంగా ఈ వైసీపీ పాలనలో ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, పెరిగిన కరెంటు బిల్లులు, పెరిగినటువంటి కూరగాయలు, నిత్యావసర ధరలు, ఆర్టీసీ, అదేవిధంగా గుంటల రోడ్లు, అనేక విషయాలని ప్రజలకి క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. అయితే ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్ర రెండవ దశ ఈరోజు నిన్నటి నుంచి కొనసాగుతూ ఉంది. అయితే ఈ వారాహి విజయయాత్రలో ఆయన ఏ నియోజకవర్గంకి వెళ్ళినా కానీ అక్కడ అనేక సమస్యలని ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క విజయయాత్ర కొనసాగుతూ ఉంది. అయితే ఈ యొక్క విషయాన్ని ఈ వైసీపీ నాయకులు కావచ్చు, ఈ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఓర్వలేక మా అధినేత పైన అనేక విధాలుగా బురద జల్లే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని జల్లినా ఏం చేసినా సరే ఆయన ఎక్కడా కూడా ఆపలేరు. అవకాశం కల్పిస్తే ఆయన పరిపాలన ఎలాగా ఉంటుందో కూడా మనం చూడొచ్చు అనేటువంటి ఆలోచన ఈరోజు చేస్తూ ఉన్నారు. ఆ ఆలోచన రానాటి కారణం ఒక ఎమ్మెల్యే లేకపోయినా, ఒక పంచాయతీ అభ్యర్థి లేకపోయినా ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర ప్రజల దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, యువత భవిష్యత్తు కోసం అనేకమైన విషయాలని క్లుప్తంగా తెలియజేస్తూ ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవినీతిని ప్రజలకు తెలియజేసే విధంగా ఆయనకు ముందుకు వెళ్తున్నాడు. మరి ఇంత ఆలోచన తీసుకురాగలిగాడంటే ఆయన శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి, ఆయన పరిపాలన ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ప్రజలు కూడా ఆలోచింపజేయగలిగినటువంటి వ్యక్తి, ఒక శక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఈరోజు ఎక్కడ సమస్య ఉన్నా సరే, ఎక్కడ ఎవరు ఇబ్బందులు పడుతున్నా సరే, ఎక్కడ ఇల్లు కాలిపోయినా సరే ముందు వెళ్ళేది జనసేన పార్టీ జన సైనికులు మాత్రమే. ఎవరికి ఇబ్బంది వచ్చినా వాళ్ళకి అండగా నిలబడేది ఒక జనసేన పార్టీ జన సైనికులు మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలని క్షుణ్ణంగా తెలుసుకోగలిగినటువంటి పార్టీ ఒకే ఒక పార్టీ జనసేన పార్టీ. ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా ఇంతవరకు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంటే ఏ నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కారం.